రోజూ ఉదయాన్నే కరివేపాకు నీళ్లను తాగితే ఏం జరుగుతుందో తెలుసా? కరివేపాకు నీళ్లను రోజూ ఉదయాన్నే పరగడుపునే తాగితే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, రక్తం శుద్ధి అవుతుంది. కరివేపాకు నీళ్లను రోజూ తాగడం వల్ల జుట్టు పెరుగుదల సక్రమంగా ఉంటుంది, శిరోజాలు దృఢంగా పెరుగుతాయి. కరివేపాకు నీళ్లను రోజూ తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి, డయాబెటిస్ అదుపులో ఉంటుంది. కరివేపాకు నీళ్లను రోజూ తాగడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, దురదలు, దద్దుర్లు, చర్మ ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. కరివేపాకు నీళ్లను రోజూ తాగితే అధిక బరువు, కొలెస్ట్రాల్ తగ్గుతాయి. కరివేపాకు నీళ్లను రోజూ తాగడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఇన్ఫెక్షన్ల నుంచి బయటపడవచ్చు. రోజూ ఉదయాన్నే కరివేపాకు నీళ్లను తాగితే ఏం జరుగుతుందో తెలుసా? కరివేపాకు నీళ్లను రోజూ ఉదయాన్నే పరగడుపునే తాగితే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, రక్తం శుద్ధి అవుతుంది. కరివేపాకు నీళ్లను రోజూ తాగడం వల్ల జుట్టు పెరుగుదల సక్రమంగా ఉంటుంది, శిరోజాలు దృఢంగా పెరుగుతాయి. కరివేపాకు నీళ్లను రోజూ తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి, డయాబెటిస్ అదుపులో ఉంటుంది. కరివేపాకు నీళ్లను రోజూ తాగడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, దురదలు, దద్దుర్లు, చర్మ ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. కరివేపాకు నీళ్లను రోజూ తాగితే అధిక బరువు, కొలెస్ట్రాల్ తగ్గుతాయి. కరివేపాకు నీళ్లను రోజూ తాగడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఇన్ఫెక్షన్ల నుంచి బయటపడవచ్చు.